మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా ఇరవై ఆరవ తేదీ మార్చి మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మంగళవారం దినపు ధ్యానాంశము నిర్గమకాండములో దేవుని వాగ్దానాలు. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈ ఆత్మీయ ప్రసంగాలు మీరు నేరుగా పొందుకోవాలి అనుకుంటున్నా, అలాగనే మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచాలనుకుంటున్నా మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది ఆరు ఆరు మూడు నాలుగు నాలుగు ఒకటి అనే నెంబరుకు సంప్రదించి మీ వివరాలు తెలియపరచాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. శక్తివంతుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అపారమైన కృపా కనికర వాత్సల్యతను బట్టి, మా జీవితాల్లో జరిగిస్తున్న మేళ్లను బట్టి మహిమ చెల్లిస్తున్నాం అయా. మా విమోచన కొరకై మీ ప్రియకుమారుని రక్తం చిందించినటువంటి దేవా, మీకే మహిమ, మీకే ఘనత ఆరోపిస్తున్నామయ్యా. ఈ శ్రేష్టమైన సమయంలో మీ కృపాసనాన్ని చేరుకొని చుంటుండగా జీవాహారాన్ని దయచేయబోతున్నారు. వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేసి వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవటానికి కృప దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యమును మాత్రమే బయలుపరిచి ఘనత మహిమ మీరే పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ఒక ముఖ్యమైన ఆత్మీయ పాఠాన్ని మనం నేర్చుకోబోతున్నాం. నిర్గమకాండంలో దేవుని వాగ్దానాలు అనేటువంటి అంశంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు తన యొక్క స్వభావాన్ని, ఉనికిని తన ప్రజలకు తెలియపరిచిన గ్రంథమని చాలామంది బైబిల్ పండితులు తెలియపరిచారు. అంటే దేవుడు తాను ఏమై ఉన్నాడో ప్రజలకు తెలియపరచటానికి ప్రయత్నించిన కార్యాలను లిఖితము చేసిన గ్రంథముగా నిర్గమకాండ గ్రంథాన్ని మనం చూస్తూ ఉంటాం. నిర్గమకాండ గ్రంథం మూడో అధ్యాయం పదమూడో వచనంలో మోషే అంటారు, అయా, నన్ను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళమంటున్నావు, వారు నిన్ను ఎవరు పంపారంటే నీ పేరు ఏమని చెప్పాలి అంటే దేవుడు తన ఉనికిని ప్రదర్శించటానికి ఉపయోగించుకుంటున్నటువంటి ప్రశ్న. తరువాత నేను ఉన్నవాడును అనువాడునని చెప్పు, నువ్వు నేను ఎవరని చెప్పటానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. ఇదే మాట తర్వాత మనం నిర్గమకాండ గ్రంథం ఐదవ అధ్యాయము రెండవ వచనంలో కూడా పరో పోనిచ్చుటకు అంటారు, పరో నేను అతని మాట విని ఇశ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు, నేను యెహోవాను ఎరగను, ఇశ్రాయేలీలను పోనీయను అని తెలియపరిచారు. అంటే దేవుడెవరో తెలియని చోట దేవుడు తనను తాను తెలియపరచుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నారు. దేవుడు ఇతరుల వంటి వాడు కాదు. తన తనను తాను బహిర్గతం చేసుకోవటానికి, తనను తాను అనేకులకు తెలియపరచటానికి ఆయన అనుసరించే మార్గము లోకంలో పిలువబడేటువంటి దేవుళ్ళు, దేవతలు, మనుషులు, రాజులు, నాయకుల కంటే విభిన్నమైనటువంటిది. ఆయన తన శక్తిని, సార్వభౌమత్వాన్ని ప్రదర్శించి తన శక్తిని తెలుసుకుంటారు. అందుకనే మోషే విషయంలో ఆయన అక్కడికి పంపింపబడిన తర్వాత అక్కడ ఇజ్రాయేలు ఇస్రాయేలీలను బయటకు తీసుకురావటానికి, ఆ ఫరోను ఒప్పించటానికి అనేకమైన తెగుళ్ళు అక్కడ కనిపించినాయి. వారందరూ కూడా ఆ సమస్య నుంచి, ఆ బంధకం నుంచి రావాలి అంటే మొదటగా అక్కడున్న ఫరో మొదలుకొని ఐగుప్తీయులు మొదలుకొని ఇస్రాయేలీలు అందరూ కూడా దేవుని అనుసరించాలి, దేవుని విశ్వసించాలి. దేవుని విశ్వసించటం ద్వారా మాత్రమే విముక్తి, విమోచన అనేటువంటిది కనబడుతుంది. అందుకని ఆ క్రమంలో ప్రజలను విశ్వాసంలో బలపరిచే అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించి వారిని బయటికి నడిపించిన తరువాత ఆయన సీనాయి వద్ద నిర్గమము అన్నారు. అక్కడ చట్టాన్ని శాసనం చేశారు. ఆ చట్టాలను గురించి తెలియపరుస్తూ మీరు నా చట్టాలకు లోబడితే నేను మిమ్మను ఆశీర్వదిస్తాను అని చెప్పారు. కనుక దేవుడు తన ప్రేమపూర్వకమైన వాగ్దానాల ద్వారా తన ప్రజలను ఆయన ఆహ్వానించాడు. అంటే తన వాగ్దానాలన్నింటిలో కూడా తను ఏమై ఉన్నాడో, ఆ ప్రజలు ఏ రీతి ఆశీర్వాదాలు పొందుకుంటున్నారనే విషయాలను తెలియపరిచారు. అయితే ఈ నిర్గమకాండ గ్రంథంలో అసలు వాగ్దానాలు ఏమిటి, దేవుని యొక్క చిత్తంలో వాగ్దానాలు ఏమై ఉన్నాయి అనే విషయాలను కొద్దిగా వివరంగా మనం చూసినట్లయితే నిర్గమకాండ గ్రంథం మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో, మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయుందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చిన తరువాత మీరు ఆ పర్వతం మీద దేవునిని సేవించెదరు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ నేను మిమ్మల్ని ఖచ్చితముగా ఇక్కడికి తోడుకొని వచ్చేదను. చూడండి, వాగ్దానం యొక్క ఉద్దేశం ఎలా ఉంటుందో. ఈ దిగున పదిహేడవ వచనం ఇరవై ఒకటో వచనాన్ని కూడా చూస్తే పదిహేడవ వచనం, ఐగుప్తు బాధలో నుండి పాలుతేనెలు ప్రవహించు దేశమున కనగా కానానీలు, హిత్తీలు, అమోరీలు, పెరిజ్జీలు, హివ్వీలు, యెబూసీలున్న దేశమునకు మిమ్మును రప్పించదనని సెలవిచ్చనని వారితో చెప్పాను. ఇరవై ఒకటో వచనం కూడా, జనుల ఎడల ఐగుప్తీలకు కటాక్షము కలగజేసేదను గనుక మీరు వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరు అన్నారు. అంటే దేవుడు వారు వెళ్లే మార్గాన్ని కానీ, వారు వెళ్లే ప్రదేశాన్ని కానీ, వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెళ్ళాలి కానీ ప్రతీది కూడా నిర్దిష్టమైన వాగ్దానాలను దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ తర్వాత నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో కూడా మనం చూసినప్పుడు, నీవు అతనితో మాట్లాడి అతని మాటలు నోటి మాటలు అందించవలెను, నేను నీ నోటికి అతనికి తోడై ఉండి మీరు చేయవలసినదంతా మీకు బోధించెదను. అంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం బోధించాలో అది కూడా నేను వాగ్దానం చేస్తున్నాను. మీరు భయపడవద్దు, ధైర్యంగా వెళ్ళండి.
ఇలా నిర్గమకాండ గ్రంథం అంతా కూడా దేవుడు ఆ ప్రజల పక్షంగా ఏం చేయాలనుకుంటున్నారో అది చెప్పటము, నెరవేర్చటం అనేది కూడా మనం చూస్తాం. చివరిగా నిర్గమకాండ పన్నెండో అధ్యాయంలో పస్కా పండుగ విషయంలో కూడా మనం చూసినట్లయితే ఇంటి ద్వారం మీద ఏం జరగబోతుంది, ఆ గొర్రె పిల్ల రక్తం ఉన్న చోట ఇదిగో సంహారపు దూత దాటి వెళ్ళిపోతారు అంటే వాగ్దానం అనేది మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులరా, ఈ నిర్గమకాండ గ్రంథంలో ముఖ్యంగా ఐగుప్తు దేశంలో ఉండగా దేవుడు అద్భుతాలను వాగ్దానాలు చేశారు, అద్భుతాలు చేశారు. అయితే ఈరోజు ముఖ్యంగా ఈ వాగ్దానాల నెరవేర్పు గురించి కొద్దిగా నేను మీకు వివరించిన ముఖ్యమైన విషయంలోనికి మనం వెళ్తున్నాం. అదేమిటయ్యా అంటే, సీనాయి పర్వతం దగ్గరికి వచ్చాక, సీనాయి పర్వతం ఐగుప్తు దేశం విడిచి వచ్చి బయటకు వచ్చిన తర్వాత దేవుడు వారితో చేసిన ముఖ్యమైన వాగ్దానాన్ని మనం చూస్తాం. ఈరోజు ఆ వాక్యాన్ని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిర్గమకాండ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము మొదటి ఆరు వచనాలని మనం చూస్తే, నిర్గమకాండ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం మొదటి ఆరు వచనాలు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశము నుండి బయలుదేరి మూడవ నెలలో వారు బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందే వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి. వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగిరి. అక్కడ పర్వతం ఎదుట ఇశ్రాయేలీయులు విడిసిరి. మోషే దేవుని యొద్దకు ఎక్కిపోగా యెహోవా పర్వతము నుండి అతను పిలిచి, నీవు యాకోబు కుటుంబకులతో ముట్టచించి ఇశ్రాయేలీయులకు తెలియపరచినదేమనగా, నేను ఐగుప్తులో ఏమి చేసితునో మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు నే చేర్చుకుంటునో మీరు చూచితిరి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశంలో నాకు స్వకీయ సంపాద్యము అగుదురు. ఇలాగా దేవుని వాగ్దానము స్థిరముగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సమస్త భూమి నాదే కదా, మీరు నా యాజకరూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలీయుల్లో పలకవలసిన మాటలు ఇవే అని తెలియపరుస్తున్నారు. ఈ మాట మనం జాగ్రత్తగా చూసినట్లయితే ముందుగా ఈ గ్రద్ద రెక్కల క్రింద మోసి నిన్ను నా యొద్దకు నేర్చుకున్నాను అన్నారు. ఈ మాట, ఈ వాగ్దానాన్ని జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు తన ప్రజల కొరకు ఏం చేశారు అనగా ఐగుప్తు దేశంలో ఏం జరిగిందనే విషయాన్ని గురించి ఇక్కడ మాట్లాడుకున్నట్లయితే, ఆయన ఐగుప్తు నుంచి ఆ ప్రజలను విడిపించటానికి ఆయన చేసినటువంటి మాట, గ్రద్ద తల్లి గ్రద్ద పిల్లలను ఏ రీతిగా నడిపిస్తుందో ఆ రీతిగా. మనం సాధారణంగా ఈ తల్లి గ్రద్ద పిల్లగ్రద్దల్ని ఎలాగ తర్పీదిస్తుందయ్యా అన్నట్లయితే, ఆ పిల్లగ్రద్దలు చిన్నతనంలో ఉన్నప్పుడు వాటి గూడు రేపి, అంటే అప్పటి వరకు ఆ పిల్లగ్రద్దలు ఎక్కడైతే తల్లి నివాసం ఉందో అందులోనే ఉంటూ ఉంటాయి, అక్కడే తింటూ ఉంటాయి, అక్కడే నివసిస్తూ ఉంటాయి.
వాటిని చక్కని ఒక పొదరిలుగా ఆ గూడు కట్టినటువంటి తల్లిగ్రద్ద తర్వాత కాలంలో ఆ గూడును తానే పీకివేస్తూ ఉంటుంది. ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది ఆ పిల్లలకు. బహుశా మా తల్లి ఎంతో మంచిదనుకున్నాం, ఇంతకాలం ఈ గూడులో పెట్టింది, ఈ గూడులోనే మమ్మల్ని పోషిస్తుంది, ఆహారం తెస్తుంది, సంతోషకరంగా దినాలు వెళ్ళిపోతున్నాయి, ఇది బాగుంది కదా అనుకున్నాం, ఈలోపుగా మా తల్లి కట్టిన గూడు ఎలా పీకేస్తుందో అని ఆ పిల్లలకు అర్థం కానటువంటి స్థితి. ఆ స్థితిలో ఆ తల్లిగ్రద్ద కొన్నిసార్లు ఎత్తైన పర్వతం మీదకి ఈ పిల్లల్ని కాస్త తీసుకెళ్ళి అక్కడి నుంచి ఒక్కసారిగా ఆ బండ పైనుంచి తోసేస్తుంది. తోస్తే ఒక్కసారిగా గుండెలు ఎగిరిపోయినట్టుగా ఆ పిల్లలు ఆందోళనకు లోనైపోతూ ఉంటాయి. ఇక పడిపోయాం, మా ప్రాణాలు పోతున్నాయి అని ఆందోళనలో, ఇదేమి తల్లి ఇంతవరకు ప్రేమించిందనుకున్నాం, ఇంత భయంకరమైన స్థితిలోనా మమ్మల్ని నెట్టివేసింది, ఇదిగో మా ప్రాణాలు పోతున్నాయి అనుకున్నప్పుడు ఎటువైపు నుంచి వస్తుందో తెలీదా తల్లి ఈ గాల్లో ఎగురుతూ కింద పడిపోతున్న పిల్లల్ని మరలా తన రెక్కలు చాచి తన రెక్కల మీద ఆనుకుంటూ ఆ బిడ్డలను మరలా మరి మెల్లగా నేల మీదకి తీసుకొస్తూ ఉంటుంది. ఇలా చేయటంలో ఆ పిల్లలకు ఎగరటం నేర్పించటం అనేది ఆ తల్లి గ్రద్ద చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క నిర్గమకాండ వాగ్దానాల్లో దేవుడు తన ప్రజల పక్షంగా వాగ్దానాన్ని స్థిరపరిచేటప్పుడు ఎలాగూ నడిపిస్తారు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అవును కదా, మన జీవితాల్లో కూడా ఎప్పుడు కూడా సౌఖ్యంగా ఒకేలా ఉండాలి, సంతోషంగా ఉండాలి, లాభదాయకంగా ఉండాలి అని మనం అనుకుంటూ ఉంటాం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పదో వచనంలో, అరణ్య ప్రదేశంలోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపముని వలె వానిని కాపాడితిని. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల్ని అల్లాడించు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని విడిపించును. ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల్ని అల్లాడించు రెక్కలు చాపుకుని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోయినట్లు అంటున్నారు. ప్రియులారా, గమనిస్తున్నారా? దేవుని యొక్క వాగ్దానాలు నెరవేర్చేటప్పుడు ఆయన ఏ రీతిగా నెరవేరుస్తారు అంటే అన్నిసార్లు మనం అనుకున్నట్టే నెరవేరాలనేటువంటి ఉద్దేశం లేదు, తాను ఆ రీతిగా చేరుస్తారు. అలాగా పక్షిరాజు గ్రద్ద తన యొక్క గూడును రేపినట్టుగాని చెబుతూ మరలా అంటున్నారు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం, నేను ఐగుప్తీయులకు ఏమి చేసితునో మిమ్మును గ్రద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు నేర్చుకుంటునో మీరు చూసితిరి. అనగా ఇక్కడ మనం చూస్తే వారిని ఎలాగూ చేర్చుకున్నారో అది మీరు చూశారు, అనుభవం అనేటువంటిది. అనగా గూడు రేపబడ్డట్టుగా ఇప్పుడు ఆ ప్రజలు ఎక్కడున్నారయ్యా అంటే అరణ్యంలో సంచరిస్తున్నారు. అరణ్యంలో సంచరించినప్పుడు ఇశ్రాయేలీల మాటలు మనం అనేక సార్లు వింటాం. మోషే మీద సణుక్కుంటూ, అయ్యో మేము ఐగుప్తులో ఉన్నప్పుడు మాకు కూర దోసకాయలు ఉన్నాయి, కీర దోసకాయలు ఉన్నాయి, ఉల్లిగడ్డలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అక్కడే మేము తిన్నప్పుడు అక్కడే మరణించలేదా? ఎందుకు అరణ్యంలో తీసుకొచ్చావు? అరణ్య అనుభవాలు ఎందుకు మాకు నేర్పిస్తున్నామని ఎన్నోసార్లు విసుక్కున్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కానీ దాని యొక్క ముఖ్య ఉద్దేశం దేవుడు ఆ ప్రజలను మరలా చేర్చుకోవటం. కొన్ని సందర్భాల్లో నీ జీవితం కూడా చాలా సాఫీగా సంతోషంగా వెళ్ళిపోతున్నప్పుడు అనుకోని సంఘటనలు, అనుకోని కష్టాలు, అనుకోని ఇబ్బందులు, అనుకోని రుణబాధలు ఏమొచ్చినా దేవుడు తనను మరలా నిన్ను సమీపించటానికి కష్టం వచ్చిందని భావించు. ఎందుకంటే నీ గూడు రేపబడ్డదా? నీ గూడు రేపబడితే అప్పటి వరకు సంతోషంగా ఉన్న జీవితం, అప్పటి వరకు సంతోషంగా ఉన్నటువంటి కుటుంబము, అప్పటి వరకు సంతోషంగా ఉన్న ఆర్థిక పరిస్థితులు రేపబడి కృంగిపోతున్నట్లయితే దేవుని యొక్క ఉద్దేశంలో పక్షిరాజు గూడు రేపినట్టుగా రేపి మరలా తన రెక్కల కింద మిమ్మల్ని చేర్చుకోవటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఆ ఐదవ వచనంలో ఆ చేర్చుకునే విధానాన్ని గురించి ఐదవ వచనంలో, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశంలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు అంటున్నారు. వెంటనే మరలా చేర్చుకోవటానికి సంబంధించినటువంటి వాగ్దానాన్ని స్థిరపరచు, నా మాట శ్రద్ధగా విన్న ఎడల. దేవుని యొద్దకు చేర్చబడటానికి ముఖ్యంగా ఇక్కడ గూడు రేపబడిన సమయంలో దేవుడు నేర్పే పాఠాలు ఏమిటంటే ఆయన మాట శ్రద్ధగా వినాలి. అరణ్యంలో దప్పిగొన్నారు, ఆకలిగొన్నారు, అనేక బాధలు పడ్డ అరణ్యపు అనుభవంలో దేవుడు వారికి నేర్పించాలన్నటువంటి అంశం ఏమిటయా అంటే నా మాట శ్రద్ధగా వినాలి. మరో చోట అంటారు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాక దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించబద్ధుడై ఉన్నాడని ఈ అనుభవాలు మీకు నేర్పించాను. అవును కదా, జీవితంలో మనం అనుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు సంతోషంగా ఉద్యోగం ఉంటే చాలు, ఆదాయం ఉంటే చాలు, నన్ను ప్రేమించిన మనుషులు ఉంటే చాలు అనుకుంటాం. కాదు, అలాంటి పరిస్థితుల్లోకి నీకు వెళ్ళి దేవుని మాట మరిచిపోయి జీవిస్తుంటే గూడు రేపబడుతుంది. మరలా దేవుని మాట వలన జీవించాలనేటువంటి అనుభవాల్లోనికి నువ్వు నడిపించబడతావు. ఆ క్రమంలో అక్కడ అంటున్నారు కదా వచనంలో, మీరు నాకు సమస్త జనుల్లోకి స్వకీయ సంపాద్యమగుదురు అన్నారు. ప్రపంచంలో అనేక మంది జాతులు ప్రజలు ఉన్నప్పటికీ ఇశ్రాయేలీల దేశాలకు ప్రత్యేకమైనటువంటి ఆజ్ఞ ఇవ్వటం అనేది మనం చూస్తున్నాం. అయితే మీరు స్వాధీనపరుచుకునేటువంటి ఆ ఐశ్వర్యవంతమైన దేశాన్ని మీరు స్వాధీనపరుచుకుందరు. ఎందుకంటే యజమానికి విలువైన దాన్ని మీకు ఇవ్వటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఆయన మాట వింటున్నారో ఆయన సముచితమైనటువంటి ఆయన స్థానాన్ని మనకు కల్పిస్తారు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. తర్వాత కాలంలో మోషే ఇదే విషయాన్ని మరలా మరలా ప్రజలకు గుర్తు చేశారు. దేవుని వాగ్దానం యొక్క పటిష్టత, అబ్రహాము గారికి ఇవ్వబడిన వాగ్దాన నెరవేర్పులో ఈ వీరు దగ్గరగా ఉన్నప్పుడు మరలా మోషే గారు ద్వితీయోపదేశ కాండంలో ఏడవ అధ్యాయము ఆరో వచనంలో, ద్వితీయోపదేశ కాండం ఏడవ అధ్యాయము ఆరో వచనంలో, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీదున్న సమస్త జనుల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తక్క తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను అన్నారు. ప్రియులారా, ఏమిటయా వీరి గొప్పతనం అని అన్నట్లయితే మొట్టమొదటిగా మనం ఆలోచన చేస్తే సాధారణంగా అబ్రహాము గారికి ఇచ్చిన వాగ్దానం అనే మాట మనం చూస్తూ ఉంటాం. కానీ అబ్రహాము గారికి ఇచ్చినటువంటి వాగ్దానంలో ఏమి ఇముడి ఉందని మనం ఆలోచన చేస్తే, అబ్రహాము గారికి ఇచ్చిన వాగ్దానంలో మాట వినే గుణాన్ని బట్టి ఇవ్వబడింది. అబ్రహాము గారు మొదలుకుని తర్వాత ఇస్సాకు, యాకోబు ఇలాగ వీళ్ళందరికీ కూడా వాగ్దానం చేసేటప్పుడు ఇదే మాటను అనేక సార్లు దేవుడు తెలియపరిచారు, నా మాట గైకొని ఎడల. అసలు అబ్రహాము గారికి వాగ్దానం ఇవ్వటానికి గల కారణం ఏమిటని ఆలోచన చేస్తే, అబ్రహాము గారికే ఆనాడు అనేక మంది జనముండగా అబ్రహాము గారికి ఎందుకు వాగ్దానం చేశారు? ఆయన మాట విన్నారు గనక, ఆయన మాటకు లోబడ్డారు గనక. అయితే తర్వాత వచ్చేటటువంటి తరం వారు కూడా అదే విధంగా లోబడ్డారు గనకే వాగ్దానానికి వారసులయ్యారు. తన వారసులు కూడా లోబడేవారై ఉండాలి. అందుకని నా మాట ఆలకించుడనే మాటను అనేక సార్లు ఆ ప్రజలకు తెలియపరిచారు. అయితే ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఆరో వచనం మనం చదివాం కదా, సమస్త భూమి మీద ప్రత్యేక జనాంగముగా ఉండునట్లు. ఈ విషయంలో రెండు విషయాలు చూస్తే, మొదటిగా తన కోసమైనటువంటి ప్రజలుగా వారు ఉండాలనేటువంటిది ముఖ్య ఉద్దేశం. ఎందుకు వారికి వాగ్దాన దేశం, ఎందుకు వారికి పాలు తేనెలు ప్రవహించే దేశం, ఎందుకు వారికి ఆ స్థితి అంటే తన కొరకైనటువంటి ప్రజలుగా ఉండాలని. ఈరోజు దేవుడు నిన్ను హెచ్చించేటప్పుడు, దేవుడు నిన్ను ఆశీర్వదించేటప్పుడు ఆశీర్వాదాలతో తన కొరకు ప్రత్యేకమైన వ్యక్తిగా ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. కానీ చాలామంది ఆశీర్వాదాలతో లోకపు స్నేహాలు కలుపుకుంటూ ఉంటారు, ఆశీర్వాదాలతో లోకపు ఆనందాలు చూస్తూ ఉంటారు. అయినప్పటికీ దేవుడు తన చిత్తాన్ని జరిగించేటప్పుడు దేవుడు నీకు ఇచ్చిన తలంతు ద్వారా ఆయన సహవాసంలో ఉండాలని తప్పించి ఆయన సహవాసంలో దూరం అయిపోవాలని కాదు. చాలామంది మదించి అహంకారంతో అభివృద్ధి చెందాక, ఆశీర్వదింపబడ్డాక దేవుణ్ణి మర్చిపోతూ ఉంటారు. అందుకే వారి గూడు రేపబడుతూ ఉంటుంది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దే ఐగుప్తు దేశాన్ని విడిచి పాలు తేనెలు ప్రవహించు దేశం వెళ్ళాక ఆ పాలు దేశాలు ఆ పాలు తేనెలు ప్రవహించు దేశంలో అక్కడే ఎప్పటికీ ఉన్నారా అంటే అనేక సార్లు ఆ గూడు రేపబడింది. అనేక సార్లు బబులోను రాజు దండయాత్ర చేయటం, పరదేశపు రాజులు దండయాత్ర చేయటం, వారి గూ వారి యొక్క గూడు రేపబడుతుంది. కారణం ఏమిటో తెలుసా? సంపూర్ణమైన విధేయత అనేది లేకపోవటం. అయితే ఇదే వచనంలో అంటున్నారు, అయితే సమస్త భూమి నాదే కదా, సమస్త భూమి నాదే అయితే ఎక్కడైనా మీరు ఉండొచ్చు కదా, మరలా మీ కొరకు ప్రత్యేకత ఏమిటయా అంటే, ఆ ప్రత్యేకత సమస్త భూమి నాదే అయినా అనేకమైన అన్యదేవతలను కొలిసేవాళ్ళు ఉన్న భూమిగానే ఉంది, అనేక మంది దేవుని ఎరగవారు నివసించే భూమిగానే ఉంది. కానీ తన ప్రజలు, ప్రత్యేకింపబడిన ప్రజలు నివసించేటటువంటి భూమి ఫలితాలు వేరుంటుంది. ఇదే భూమి మీద ఎడారి ప్రాంతాలు చూస్తున్నాం, మైదాన ప్రాంతాలు చూస్తున్నాం, సారవంతమైన ప్ర ప్రదేశాలు చూస్తున్నాం, కొండ ప్రాంతాలు చూస్తూ ఉన్నాం. అలాగా భూమి ఆజ్ఞాపించినప్పుడు దేవుడు తన చిత్తాన్ని ఏ రీతిగా ఏ ప్రజలకు ఏ భూమిని ఇవ్వాలో తెలియపరుస్తూ తన కొరకమైన ప్రత్యేకమైన ప్రజలకు ప్రత్యేకమైన భూమినే ఇస్తారు. ఆ భూమి ఫలించే భూమిగా ఉంటుంది, ఫలభరితమైన భూమిగా ఉంటుంది కదా. భూములన్నీ కూడా ఒకలాగే లేవు, సర్వభూమి ఆయనదే కదా. అయినప్పటికీ ఆయన ఆజ్ఞ మేరకు ఆయనకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండటానికి భూమి కూడా ఫలించే భూమిగా ఉంటుంది. ఆయన మాటను విన్నప్పుడు నీ మాట ఈ సృష్టి వింటుంది, ఈ భూమి ఉంటుంది. మరలా అదే వచనంలో అదే వాగ్దానంలో మీరు నాకు యాజకులుగా రాజ్యముగా ఉంటారు అన్నారు. ఇది ఎంత చక్కని మాట చూసారా. ఇది ఆయన రాజ్యమునకు యాజకులు అనే పదాన్ని మనం చూసినట్లయితే వాస్తవానికి ఇశ్రాయేలు ప్రజల్లో అందరూ కూడా యాజకులు కాలేరు. ఎందుకంటే మనందరికీ తెలుసు, లేవి గోత్రికులు మాత్రమే యాజకులై ఉన్నారు. అసలు యాజకుడు అనే మాటకు అర్థం ఏమిటయా అంటే, యాజకుడు చేసే పనులేమిటి? యాజకుడు దేవునికి ప్రజలకు మధ్యవర్తిగా ఉంటాడు. యాజకుడు బలులు అర్పిస్తూ ఉంటాడు. జాగ్రత్తగా మనం గమనించినట్లయితే లేవికాండ గ్రంథం పదవ అధ్యాయము ప పదవ వచనాన్ని మనం చూస్తే, లేవికాండ గ్రంథం పదవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చూసినట్లయితే, మీరు ప్రతిష్ఠించబడిన దాని నుండి లౌకికమైన దానిని, అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన దానిని వేరు చేయుటకును యెహోవా మోషే చేత ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించిన సమస్త విధులను మీరు వారికి బోధించుటకును ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ అన్నారు. ప్రియులారా గమనించండి, ఈ కట్టడ ప్రకారంగా మనం చూస్తే ప్రతిష్ఠింపబడిన దానిని, లోకములో లౌకికమైన దానిని, అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన దానిని వేరుపరచుటకు. ఈరోజు యాజకులుగా మనం ఉన్నామంటే మనందరికీ దేవుడిచ్చినటువంటి గొప్ప ఆజ్ఞ. అంటే ఆనాటి ప్రజలు కూడా లోకంలో కలవక ప్రత్యేకింపబడిన వారిగా ఉండటం యాజకుని యొక్క బాధ్యత. అలా ప్రత్యేకింపబడినటువంటి వారిగా ఉండే స్థితిని దేవుడు అతనికి ఇచ్చారు. మలాకీ గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనంలో కూడా యాజకులు సైన్యములకు అధిపతి యగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట నుండి ధర్మశాస్త్రము నేర్చుకుందురు, వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను అన్నారు. ఎంత చక్కని మాట చూసారా. కనుక ప్రియులారా, దేవుని చిత్తంలో మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే దేవుడు తన ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దాన విషయంలో ఎంత నిబద్ధత కలిగి ఉన్నారు, ఏ స్థాయికి నడిపిస్తున్నారు. వాగ్దానాలు కేవలము తాత్కాలికమైనవిగా ఆలోచించకూడదు. వాటిని దేవుని సహవాసాన్ని కొనసాగుటకు, దేవునిని ఆరాధించటానికి, దేవుని మహిమ మరింత మనం పొందుకోవటానికి ఉపయోగకరంగా ఉంటాయి. ప్రియులారా, ఈ పాఠాన్ని రేపటి దినం కొనసాగిందాం. ఆసక్తిగా దేవుని వాక్యాన్ని వినండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం.
కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మహోన్నతుడా, ప్రేమ కలిగిన దేవ, ఈ శ్రేష్టమైన సమయంలో నాతో మాతో మాట్లాడారు. విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి. అవునాయన, మీ వాగ్దానాలు స్థిరమైనవి. వాటిని అర్థం చేసుకుని పొందుకోవటానికి నాయన మేమందరం సిద్ధపాటుగా ఉండడానికి వినిపించిన పాఠాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి. ఆ రీతిగా ఫలింపులోనికి నడిపించండి. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంపి మీరు సువార్త నాయన వారిని సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాలతో వారిని, వారి బిడ్డల్ని, కుటుంబాలని దీవించమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.